ఒక ఇంట్రెస్టింగ్ సర్వేతో నేను మీ ముందుకు వచ్చాను. మరో రెండు నెలల్లో లోక్సభకు జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో నాలుగు వందలకు పైగా స్థానాల్లో విజయ డంకా మోగించనున్నామని ప్రధాని మోదీ రెండు రోజుల క్రితం పార్లమెంట్ సాక్షిగా చేసిన ప్రకటన నేపథ్యంలో ప్రఖ్యాత మీడియా సంస్థ India Today Aaj Tak group Mood of the Nation పేరుతో తాజాగా చేసిన సర్వే సంచలనాత్మకంగా మారింది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఎప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగితే ఫలితాలు ఎలా ఉంటాయో విశ్లేషిస్తూ India Today ఆజ్ తక్ వెల్లడించిన ఫలితాల ప్రకారం రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు సంబంధించిన అంచనాలు అత్యంత ఆసక్తికరంగా మారాయి. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగితే తెలుగుదేశం జనసేన కూటమికి పదిహేడు లోక్సభ స్థానాలు, అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది లోక్సభ స్థానాలు లభించే అవకాశాలున్నాయని India today వెల్లడించింది. మొత్తం ఓట్లలో టీడీపీ జనసేన కూటమికి నలభై ఐదు శాతం ఓట్లు, వైసీపీకి నలభై ఒకటి పాయింట్ ఒక శాతం ఓట్లు లభించే అవకాశాలున్నాయని India today సర్వేలో వెల్లడైంది. ఇక బీజేపీకి రెండు పాయింట్ ఒకటి శాతం, అలాగే కాంగ్రెస్ పార్టీకి రెండు పాయింట్ ఏడు శాతం ఓట్లు ఏపీలో లభించవచ్చని పేర్కొంది. ఇక ఏపీకి సంబంధించిన ఈ సర్వే వివరాలను కొద్దిసేపటి క్రితమే India today ప్రసారం చేసింది. అయితే ఆశ్చర్యకరమైన రీతిలో times Now అనే మరో ప్రముఖ మీడియా సంస్థ చేసిన సర్వే ప్రకారం అధికార వైసీపీకి పంతొమ్మిది సీట్లు, టీడీపీ జనసేన కూటమికి ఆరు సీట్లు వస్తాయని తేలింది. times Now survey ఫలితాలను బుధవారం ప్రసారం చేశారు. ఇలా రెండు ప్రధాన సర్వే సంస్థలు పరస్పర విరుద్ధమైన సర్వే ఫలితాలు వెల్లడించడంతో వీటిలో ఏది నిజం కానున్నదనే దానిపై రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. ఇక తెలంగాణకు సంబంధించి ఇటు India today సంస్థ, అటు times Now సంస్థ వెల్లడించిన సర్వే అంచనాలు కూడా ఆసక్తికరంగానే ఉన్నాయి. తెలంగాణలో మొత్తం పదిహేడు లోక్సభ స్థానాలకు గాను అధికార కాంగ్రెస్ పార్టీకి పది స్థానాలు, బీజేపీ బీఆర్ఎస్కు చెరో మూడు స్థానాలు, ఎంఐఎంకు ఒక స్థానం లభించవచ్చని India today సర్వేలో తేలింది. ఇక times Now సర్వేలో కాంగ్రెస్కు తొమ్మిది, బీజేపీకి ఐదు, బీఆర్ఎస్కు రెండు, ఎంఐఎంకు ఒక స్థానం దక్కుతుందని వెల్లడైంది. ఇక India today సర్వే కొద్దిసేపటి క్రితం ప్రసారం చేయగా times Now సర్వేను నిన్న వెల్లడించారు. Mood of the nation అంటూ India Today ఆజ్ తక్ కొద్దిసేపటి కిందట ప్రసారం చేసిన సర్వే ఆసక్తిని రేపుతోంది. దీనికి సంబంధించి ఇన్ డీటెయిల్డ్గా మీకు దీనికి సంబంధించిన విశ్లేషణ Ten Tv అందించబోతోంది. ముందుగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తున్నాం ఇప్పుడు నువ్వా నేను అన్నట్టుగా పోటీ వాతావరణం ఉంది. నిన్ననే టీడీపీ అధినేత Chandrababu నాయుడు భారతీయ జనతా పార్టీ పెద్దలను కలిశారు. దాదాపు పొత్తు ఖరారన్న వార్తలు కూడా వస్తున్న నేపథ్యం ఒకవైపు. ఇటు India Today ఆజ్ తక్ సర్వేలో ఆంధ్రప్రదేశ్ సంబంధించి మొత్తం ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగే వాతావరణంలో మూడ్ ఆఫ్ the నేషన్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ సర్వేకి సంబంధించి తెలుగుదేశం పార్టీకి పదిహేడు ఎంపీ స్థానాలు దక్కే అవకాశం ఉందని India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేసింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎనిమిది స్థానాలు, ఇక భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్కు ఒక్క స్థానం కూడా లభించవన్న ఒక అంచనా India Today ఆజ్ తక్ సంస్థ సర్వేలో అంచనా వేసింది. అయితే ఇక్కడ రెండు మూడు ఫ్యాక్టర్స్ మనం మాట్లాడుకోవాలి. గత ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు కాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై రెండు లోక్సభ స్థానాలు గెలుచుకుంది. ఇప్పుడు అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం ఎనిమిదికి ఉండొచ్చు, ఎనిమిదికి పడిపోవచ్చు అంటూ India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేసింది. అంటే ఒక రకంగా చూసుకుంటే దాదాపు మనం పద్నాలుగు స్థానాలు దక్కే తగ్గే అవకాశం ఉందన్నది India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేసిన సందర్భం. అలాగే గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కేవలం మూడు లోక్సభ స్థానాలు మాత్రమే గెలుచుకుంది. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మైనస్ అవుతున్న, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోల్పోతున్న పద్నాలుగు ఎంపీ స్థానాలను టీడీపీ జనసేన కూటమి దక్కించుకోబోతుందన్నది India Today ఆజ్ తక్ సర్వేలో వెల్లడైంది. అలాగే పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పరంగా మనం చూసినా టీడీపీ జనసేనకు నలభై ఐదు శాతం ఓట్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై ఒకటి పాయింట్ ఒక శాతం ఓట్లు, భారతీయ జనతా పార్టీకి రెండు పాయింట్ ఒక శాతం ఓట్లు, అలాగే కాంగ్రెస్కు రెండు పాయింట్ ఏడు శాతం ఓట్లు వస్తాయని సర్వే అంచనా వేసింది. ఇక్కడ మనం చూసుకుంటే గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ముప్పై తొమ్మిది శాతం, అలాగే మిత్రపక్షంగా ఉన్న జనసేనకు ఆరు శాతం ఓట్లు వచ్చాయి. అంటే అప్పుడు ఓడిపోయిన నలభై ఐదు శాతం ఓట్లు వచ్చిన వాతావరణం ఉంది. తిరిగి ఆ పర్సంటేజ్నే తెలుగుదేశం పార్టీ కూటమి కంటిన్యూ చేయబోతుందన్నది India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేసిన అంశం. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత ఎన్నికల్లో యాభై శాతానికి మించి ఓటింగ్ శాతం నమోదైన ఆ పరిస్థితుల్లో ఇప్పుడు అది నలభై ఒకటి పాయింట్ ఒక శాతం వరకే పరిమితం కాబోతుంది అన్నది ఇప్పుడు ఓట్ షేర్కి సంబంధించి India Today ఆజ్ తక్ అంచనా వేస్తున్న అంశం. అయితే భారతీయ జనతా పార్టీ జనసేన కూటమితో తెలుగుదేశం పార్టీ పొత్తు కుదరబోతుందన్న వార్తల నేపథ్యంలో అంతకు ముందు జరిగిన సర్వే కాబట్టి ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించి రెండు పాయింట్ ఒక శాతం ఓట్లు మాత్రమే India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేసింది. ఒకవేళ పొత్తు కుదిరితే ఈ నెంబర్స్ మారే అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా రెండు పాయింట్ ఏడు శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గత రెండు ఎన్నికల్లో రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఈ రెండు ఎన్నికల్లో కూడా మూడు శాతం లోపే కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఓటు షేర్ వచ్చింది. కానీ ఇప్పుడు కూడా రెండు పాయింట్ ఏడు శాతమే రాబోతుంది అన్నది India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేసిన అంశం.
ఇప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల ప్రస్తుతం కాంగ్రెస్ పగ్గాలు చేజిక్కించుకున్న నేపథ్యంలో కొంత మార్పు ఉండొచ్చంటూ కాంగ్రెస్ పార్టీ లెక్కలు వేసుకుంటున్నప్పటికీ గతంలో ఏదైతే పర్సంటేజ్ వచ్చిందో అదే తరహా పర్సంటేజ్ దాదాపు అక్కడికి దగ్గరలోనే రెండు పాయింట్ ఏడు శాతం ఓట్లకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో పరిమితం కాబోతుందన్నది India today ఆజ్ తక్ సంస్థ అంచనా వేసిన సర్వేలో మనకి తేలుతోంది. అలాగే times Now మనం చూస్తే నిన్న ప్రసారం చేసింది times Now సర్వేలో కొంత డిఫరెన్స్ కనిపిస్తోంది. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే India Today Aaj Tak survey T D P Janasena కూటమికి మెజార్టీ ఎంపీ స్థానాలు ఉన్నాయి వస్తాయని అంచనా వేస్తే, అటు times Now సంస్థ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది లోక్సభ స్థానాలు గెలుచుకోబోతుందంటూ అంచనా వేసింది. అంటే ఆశ్చర్యకరంగా రెండు పెద్ద మీడియా సంస్థలు ఒకరు ఒకలా మరొకరు మరోలా ఇవ్వటం అనేది ఇక్కడ ఏం జరగబోతుందన్న ఉత్కంఠ అందరిలోనూ ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో మిగతా రాష్ట్రాల్లో కొన్ని లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి, ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగబోతున్నాయి. ఏ సర్వే ఏం చెప్తుంది, ఏం జరగబోతుంది, Chandrababu నాయుడు ఈసారి గెలుస్తారా, మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారంలోకి వస్తుందా, ఇట్లా ఎక్కడ చూసినా గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన చివరి వరకు కూడా పూర్తి స్థాయిలో చర్చ జరుగుతున్న అంశం మనకు తెలుసు. ఈ నేపథ్యంలో రెండు మీడియా సంస్థలు, జాతీయ స్థాయి మీడియా సంస్థలు విభిన్నంగా సర్వేలు ఇవ్వటం అనేది కొంత ఆశ్చర్యాన్ని రేపుతోంది. అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించి times Now survey ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ సంబంధించి times Now survey ఏ విధంగా ఉందో ఒకసారి మనం చూస్తే times Now సర్వేలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పంతొమ్మిది సీట్లు, అలాగే టీడీపీ జనసేన కూటమికి ఆరు సీట్లు వస్తాయని తేలింది. times Now survey ఫలితాలను బుధవారం ప్రసారం చేశారు. అంటే మనం క్లియర్ కట్గా ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ times Now సంస్థ తిరిగి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతంలో వచ్చిన దానికంటే మూడు సీట్లు మాత్రమే తగ్గుతాయని అంచనా వేసింది. అలాగే గతంలో టీడీపీకి వచ్చిన మూడు సీట్లకు అదనంగా మరో మూడు సీట్లు జనసేన ఈసారి కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి పోటీ చేస్తుంది కాబట్టి మూడు సీట్లు అదనంగా యాడ్ అయ్యే అవకాశం ఉందని times Now అంచనా వేసింది. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ సంబంధించి రెండు సంస్థలకు సంబంధించి సర్వేలు ఏ స్థాయిలో ఉన్నాయో మనం చూసాం. అలాగే ఇక తెలంగాణ విషయం చూద్దాం. తెలంగాణకు సంబంధించి కూడా India today అలాగే ఆజ్ తక్ సర్వే వివర ఫలితాలు బయటకు వచ్చాయి. తెలంగాణకు సంబంధించి మనం చూస్తే తెలంగాణలో ఈసారి కాంగ్రెస్ పార్టీ ఈ మధ్య కాలంలోనే అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు అంటే పదిహేడు లోక్సభ స్థానాలు కాను పది లోక్సభ స్థానాలు గెలిచే అవకాశం ఉందని India Today ఆజ్ తక్ సంస్థ సర్వే అంచనా వేస్తోంది. అలాగే బీఆర్ఎస్కు కొంత గట్టి షాక్ తగలబోతోంది అన్న అంచనా India Today ఆజ్ తక్ సర్వేలో వెల్లడైంది. గతంలో తొమ్మిది ఎంపీ సీట్లు గెలుచుకున్న బీఆర్ఎస్ ఈసారి మూడుకే పరిమితం కాబోతోంది. అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించి కూడా మనం చూస్తే ఈసారి ఎంపీ సీట్లు ఖచ్చితంగా గణనీయంగా వస్తాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ కంటే మెరుగ్గా ఒక లోక్సభ స్థానాన్ని అదనంగా భారతీయ జనతా పార్టీ గెలుచుకున్న వాతావరణం. ప్రస్తుతం తెలంగాణ నుంచి భారతీయ జనతా పార్టీకి నలుగురు ఎంపీలు ఉన్నారు. అయితే ఈసారి ఆ ఎంపీల సంఖ్య మూడుకే పరిమితం కాబోతుందన్నది India Today ఆజ్ తక్ సంస్థ అంచనా వేసిన సర్వే బట్టి మనకు తెలుస్తోంది. అలాగే ఎంఐఎం గతంలో ఉన్న ఒక స్థానాన్ని తిరిగి కంటిన్యూ చేయబోతుందన్నది ఇక్కడ జరుగుతున్న చర్చ. అయితే దీనికి సంబంధించి మనం కొంత విశ్లేషించుకుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు అలాగే రెండు వేల పద్దెనిమిది ఈ రెండు సంవత్సరాల్లో కూడా బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చింది. అయితే గత ఎన్నికల్లో బీఆర్ఎస్ తొమ్మిది లోక్సభ స్థానాలు గెలుచుకుంటే కాంగ్రెస్ కంటే మెరుగ్గా భారతీయ జనతా పార్టీ నాలుగు లోక్సభ స్థానాలు గెలుచుకుంది. అప్పుడు కాంగ్రెస్ కేవలం మూడు లోక్సభ స్థానాలు మాత్రమే గెలుచుకున్న పరిస్థితి. కానీ ఈసారి తెలంగాణలో అధికారంలో రావడం, కొంత పార్టీలో కొంత ఊపు కనిపిస్తున్న నేపథ్యంలో మెజార్టీ స్థానాలను ఇక్కడ దక్కించుకోబోతుందన్నది India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేసిన అంశం. కాంగ్రెస్ పార్టీకి పది లోక్సభ స్థానాలు ఉండబోతున్నాయి అన్నది India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేసిన అంశం. అంటే ఒక రకంగా సౌత్లో ఇండివిజువల్గా, సౌత్లో ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే సౌత్లో ఇండివిజువల్గా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ స్థానాలు అందించే రాష్ట్రాల్లో కొంత కాంగ్రెస్ కనిపిస్తోంది. లేటెస్ట్గా India Today ఆజ్ తక్ ఇచ్చిన సర్వే వివరాలు బట్టి తమిళనాడులో ఎన్డీఏ కూటమికి ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలు దక్కొచ్చు అన్న అంచనా India Today ఆజ్ తక్ సర్వే వేసినప్పటికీ కూడా అక్కడ డిఎంకే అనేది మెజార్టీ పోర్షన్ తీసుకుంటుంది కాబట్టి కాంగ్రెస్కు పది లోక్సభ స్థానాలు వచ్చే వాతావరణం లేదు. అలాగే కర్ణాటకలో భారతీయ జనతా పార్టీ మెజార్టీ స్థానాలు గెలుచుకోబోతుందన్న అంచనా కనిపిస్తోంది. అటు కేరళలో కూడా కాంగ్రెస్ పార్టీకి పదికి మించి వస్తాయన్న అంచనా లేదు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పది లోక్సభ స్థానాలు గెలుచుకున్న వాతావరణంలో దక్షిణాది నుంచి ఎక్కువ లోక్సభ స్థానాలు అందించబోతున్న రాష్ట్రం అంటే ఇండివిజువల్గా కాంగ్రెస్కు తెలంగాణ కాబోతుందా, నిజంగా India Today ఆజ్ తక్ సర్వే నిజం కాబోతుందా అనేది మనం వేచి చూడాల్సిన అంశం. సెకండ్, బీఆర్ఎస్. బీఆర్ఎస్ రెండు సార్లు అధికారంలో ఉంది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది, రెండు వేల పద్దెనిమిదిలో అంతకంటే మించి ఎక్కువ సీట్లతో అధికారంలోకి వచ్చిన వాతావరణం. అయితే మొన్న ఓడిపోయిన ఎఫెక్ట్ ఇంకా బీఆర్ఎస్ను వెంటాడుతుందా అన్న చర్చ ప్రస్తుతం తెలంగాణలో జరుగుతోంది. అది లోక్సభ ఎన్నికలపై కూడా ఇంపాక్ట్ చూపించబోతోందా అన్న అనుమానం కలిగేలా India Today ఆజ్ తక్ సర్వే ఈసారి బీఆర్ఎస్ కేవలం మూడు లోక్సభ స్థానాలకే పరిమితం కాబోతుంది. అంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తొమ్మిదిలో ఆరు లోక్సభ స్థానాలను కోల్పోబోతుందని India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేసింది. భారతీయ జనతా పార్టీ కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో మనం చూసాం, దాదాపు పద్నాలుగు శాతం ఓటు బ్యాంకుతో ఎనిమిది లో ఎనిమిది అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్న వాతావరణం. అయితే ఈసారి ఖచ్చితంగా లోక్సభ స్థానాలు మేము విజయం సాధిస్తాము, బలమైన అభ్యర్థులు ఉన్నారని ఆ పార్టీ ఇప్పటికే అంచనాలు వేసుకుంటోంది. అలాగే దక్షిణాదిలో తెలంగాణపై భారతీయ జనతా పార్టీ ప్రత్యేకంగా ఫోకస్ కూడా చేసింది. కానీ India Today ఆజ్ తక్ సర్వేలో గతంలో గెలిచిన నాలుగు స్థానాల కంటే ఒక స్థానం కోల్పోతుంది భారతీయ జనతా పార్టీ, కేవలం మూడు స్థానాలకు మాత్రమే పరిమితం కాబోతుందన్నది కొంత భారతీయ జనతా పార్టీని కలవరపెట్టే అంశమే. మరి ఇది నిజం కాబోతుందా? నిజంగా భారతీయ జనతా పార్టీ లోక్సభ ఎన్నికల నాటికి తెలంగాణలో పుంజుకుంటుందా లేదనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎంఐఎం సంబంధించి ఆల్రెడీ ఒక లోక్సభ అసదుద్దీన్ ఓవైసీ లోక్సభ సభ్యుడిగా ఉన్నారు. తిరిగి ఆ స్థానాన్ని నిలబెట్టుకోబోతోంది, వాళ్ళకి ఇంక తిరుగులేదన్న ఒక అంచనా India Today ఆజ్ తక్ సర్వే తెలంగాణకు సంబంధించి అంచనా వేస్తోంది. ఇక ఓట్ షేర్ చూద్దాం. తెలంగాణలో పార్టీల ఓట్ షేర్కి సంబంధించి India Today ఆజ్ తక్ సర్వేలో ఎలాంటి వివరాలను వెల్లడించిందో ఒకసారి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నలభై ఒక్క శాతం ఓట్లు సాధించబోతుందని India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేసింది. అంటే మెజార్టీ ఓట్ పోర్షన్ అనేది కాంగ్రెస్కి దక్కబోతోంది. అలాగే బీఆర్ఎస్కు ఇరవై తొమ్మిది శాతం ఓట్లు రాబోతున్నాయి. భారతీయ జనతా పార్టీకి ఇరవై ఒక్క శాతం ఓట్లు, ఎంఐఎంకు మూడు శాతం ఓట్లు దక్కబోతున్నాయి. ఇక్కడ మనం చూస్తే బీఆర్ఎస్ బీజేపీకి కేవలం ఎనిమిది శాతం ఓట్లు మాత్రమే డిఫరెన్స్ ఉన్న వాతావరణం. అలాగే భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్కు రెండు పార్టీలకి కేవలం మూడు లోక్సభ స్థానాలు వస్తాయని India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేసింది. అంటే ఈ విధంగా చూసుకునేటప్పుడు కాంగ్రెస్కి ఇండివిజువల్గా నలభై ఒక్క శాతం ఓట్లు ఉండడం, ఈ మధ్య కాలంలోనే అధికారంలోకి రావడం అనేది ఒక అడ్వాంటేజ్ పాయింట్గా India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేస్తోంది. చూద్దాం ఇంకా అధికార కాంగ్రెస్ పార్టీకి నలభై ఒక్క శాతం ఓట్లు వచ్చిన పరిస్థితుల్లో మరి ప్రతిపక్ష బీఆర్ఎస్కు ఇరవై తొమ్మిది శాతం ఓట్లు, భారతీయ జనతా పార్టీకి ఇరవై ఒక శాతం ఓట్లు, ఎంఐఎంకు మూడు శాతం ఓట్లు వచ్చిన పరిస్థితి. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో పద్నాలుగు శాతం ఓట్లు వచ్చాయి భారతీయ జనతా పార్టీకి. కొంత మెరుగు మెరుగు అవుతుంది, ఓట్ షేర్ పరంగా మెరుగు అవుతుంది, కానీ సీట్ల పరంగా ఒక సీటు తగ్గిపోతుందన్న అంశాన్ని India Today ఆజ్ తక్ సర్వే వెల్లడించింది. అంటే ఈ విధంగా చూసుకునేటప్పుడు India Today ఆజ్ తక్ సర్వేలో కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ సీట్లు చూపిస్తోంది. ఇక times Now కూడా తెలంగాణకు సంబంధించి సర్వే ఫలితాలను విడుదల చేసింది. అవి ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. times నౌకి సంబంధించి మనం చూస్తే తెలంగాణకు సంబంధించి కాంగ్రెస్కు తొమ్మిది కాంగ్రెస్కు తొమ్మిది లోక్సభ స్థానాలను times Now సర్వే ఇచ్చింది. అలాగే బీజేపీకి ఐదు స్థానాలు, బీఆర్ఎస్కు రెండు, ఎంఐఎంకు ఒక స్థానం దక్కుతుందని వెల్లడైంది. India Today ఆజ్ తక్ సర్వే అలాగే times Now సర్వేకి సంబంధించి ఆంధ్రప్రదేశ్కు కొంత భిన్నమైన అభిప్రాయాలు వచ్చినా, భిన్న సర్వే ఫలితాలు వచ్చినా తెలంగాణ వరకు కొంత కొంత కొన్ని విషయాల్లో కొంత మ్యాచ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే times Now సర్వేకి సంబంధించి కాంగ్రెస్కు తొమ్మిది స్థానాలు వస్తాయని times Now అంచనా వేస్తే India Today ఆజ్ తక్ సర్వే కాంగ్రెస్కు పది స్థానాలు వస్తాయని అంచనా వేసింది. అంటే ఈ విషయంలో Times Now survey, India Today Aaj Tak survey తెలంగాణలో కాంగ్రెస్కు వచ్చే సీట్ల విషయంలో దాదాపు దగ్గరలో ఉన్న వాతావరణం. అయితే భారతీయ జనతా పార్టీకి times Now సర్వే ఐదు స్థానాలు వస్తాయని అంచనా వేస్తే, బట్ మనం India Today ఆజ్ తక్ సర్వే భారతీయ జనతా పార్టీకి కేవలం మూడు మాత్రం వస్తాయని అంచనా వేసిన వాతావరణం. అంటే times Now సర్వే ఒక రెండు స్థానాలు అదనంగా చూపిస్తోంది. ఇక బీఆర్ఎస్కి సంబంధించి India Today ఆజ్ తక్ సర్వే బీఆర్ఎస్కు మూడు స్థానాలు వస్తాయని అంచనా వేస్తే times Now సర్వే బీఆర్ఎస్కు రెండు స్థానాలు మాత్రమే వస్తాయని అంచనా వేసింది. అంటే అటు times Now సర్వేలోను ఇటు India Today ఆజ్ తక్ సర్వేలో రెండు సర్వేలోనూ ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అటు మూడు రెండు కేవలం అంటే ఆ స్థానాల వరకే పరిమితం కాబోతుందన్న అర్థం వచ్చేలా రెండు సం రెండు సంస్థలు దాదాపు ఒకేలా సర్వే ఫలితాలు వెల్లడించాయి. ఇక ఎంఐఎంకి సంబంధించి India Today ఆజ్ తక్ సర్వే ఒక స్థానం వస్తుందని చెప్పింది. అలాగే times now survey కూడా ఎంఐఎంకు ఒక స్థానమే దక్కుతుందని చెప్పింది. అంటే ఓవరాల్గా మనం చూసేటప్పుడు తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో మొత్తం నలభై రెండు లోక్సభ స్థానాలు ఉన్న నేపథ్యంలో రెండు రాష్ట్రాల్లో ఫలితాలు అనేవి అత్యంత కీలకమైనవి. ఈ విధంగా చూసుకునేటప్పుడు India Today ఆజ్ తక్ సర్వేలో కాంగ్రెస్కు పది, బీఆర్ఎస్కు మూడు, బీజేపీకి మూడు, ఎంఐఎంకు ఒక స్థానం దక్కుతున్న వాతావరణం అయితే ఉంది. మరి ఇవే నిజం కాబోతున్నాయా? ఇంకా లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఇంకా వాతావరణం మొదలైపోయింది, త్వరలోనే నోటిఫికేషన్స్ రాబోతున్నాయి అంటున్నారు. ఒకటి రెండు నెలల్లో ఎన్నికలు జరగబోతున్న నేపథ్యంలో మరి ఇదే ట్రెండ్ కొనసాగబోతుందా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక India Today సీ ఓటర్ అనే ఒక ప్రముఖ ఎన్నికల సర్వే సంస్థ సహకారంతో డిసెంబర్ పదిహేను అలాగే జనవరి ఇరవై ఎనిమిదో తేదీల మధ్య ఈ సర్వే నిర్వహించింది. మొత్తం ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఒక్క మంది అభిప్రాయాలను సేకరించింది. ఓవరాల్గా మనం చూసేటప్పుడు ఇప్పటికే చాలా సర్వేలు బయటకు వస్తున్న వాతావరణంలో అటు ఆజ్ తక్, India Today సర్వే అనేది, అలాగే times now అనేవి ప్రముఖ మీడియా సంస్థలు. ఈ ప్రముఖ మీడియా సంస్థల అంచనాలకు సంబంధించి ఖచ్చితంగా చర్చ జరుగుతున్న నేపథ్యం, అలాగే మిగతా రాష్ట్రాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయో కూడా India Today ఆజ్ తక్ సర్వే రాష్ట్రాల వారీగా Mood of the Nation పేరుతో విడుదల చేసింది. మరి కాసేపట్లో Mood of the Nation ఎలా ఉందన్నది ఓవరాల్ రిపోర్ట్ కూడా India Today ఆజ్ తక్ విడుదల చేయబోతోంది. ఏదేమైనా ఓవరాల్గా ఈ సర్వేలకు సంబంధించి మనం చూసేటప్పుడు కొంత ట్రెండ్స్ మారబోతున్నాయా, లేదంటే తిరిగి ఆంధ్రప్రదేశ్ సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు గెలుచుకోబోతుందా, అలా కాకుండా India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేసినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం ఎనిమిది స్థానాలకే పరిమితం కాబోతుందా, వీటన్నిటికీ సమాధానం మనకి భవిష్యత్తులో దొరకబోతోంది. ఇక India Today సీ ఓటర్ అనే ప్రముఖ ఎన్నికల సర్వే సంస్థ సహకారంతో డిసెంబర్ పదిహేను జనవరి ఇరవై ఎనిమిదో తేదీల మధ్య ఈ సర్వే నిర్వహించింది. మొత్తం ముప్పై ఐదు వేల ఎనిమిది వందల ఒక్క మంది అభిప్రాయాలను సేకరించింది. ఇక ఆంధ్రప్రదేశ్ సంబంధించి కొంత పరిణామాలు మారుతున్న వాతావరణం ఉంది. అంతకుముందు చేసిన సర్వే, ఎందుకంటే మనం తేదీలు చూసుకుంటే డిసెంబర్ పదిహేను జనవరి ఇరవై ఎనిమిదో తేదీల మధ్య ఈ సర్వే నిర్వహించారు. కానీ ప్రస్తుతం భారతీయ జనతా పార్టీకి సంబంధించి తెలుగుదేశం పార్టీ పొత్తు కుదరబోతుందన్న వార్తలు వినిపిస్తున్నాయి. నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా అలాగే బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు భేటీ అయ్యారు. అలాగే పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్తున్నారు. వీటన్నిటి నేపథ్యంలో మళ్ళీ టీడీపీ జనసేన కూటమితో భారతీయ జనతా పార్టీ చేతులు కలుపుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ఈక్వేషన్స్ మారే అవకాశం ఎక్కువగా ఉన్నదన్నది విశ్లేషకుల అంచనా. ఎందుకంటే మామూలుగా మనం చూస్తే ఇండియా India today ఆజ్ తక్ సర్వేలో భారతీయ జనతా పార్టీకి జీరో సీట్లు చూపించిన వాతావరణం. ఒకవేళ పొత్తులో కనుక పోటీ చేస్తే రేపొద్దున భారతీయ జనతా పార్టీ కూడా కొన్ని అసెంబ్లీ స్థానాలు, కొన్ని లోక్సభ స్థానాల్లో పోటీ చేసే వాతావరణం ఉంటుంది. కాబట్టి మరి పొత్తు తర్వాత జనం మూడ్ ఎలా ఉంటుంది అన్నది కూడా త్వరలో మనకి సర్వే రూపంలో వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది. రెండోది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వైఎస్ షర్మిల వచ్చిన వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ పగ్గాలు తీసుకున్న ఆ పార్టీ పరిస్థితి అంతగా ఏమీ మారటం లేదు ఆంధ్రప్రదేశ్లో అనేది India Today ఆజ్ తక్ సర్వే అంచనా వేసిన అంశం మనకు కనిపిస్తోంది. ఎందుకంటే రెండు పాయింట్ ఏడు శాతం ఓట్లు అంటే గత రెండు ఎన్నికలు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఓటు షేర్ మూడు శాతం దాటలేదు. ఈసారి కూడా మూడు శాతం దాటట్లేదంటే పరిస్థితులు ఏమి మార్పు రాలేదంటున్నారు. చూద్దాం ఎన్నికల నాటికి మరి మార్పు వస్తుందా లేదా అన్నది. ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్పులు చేర్పుల్లో భాగంగా దాదాపు పదిహేను నుంచి పదహారు స్థానాల వరకు లోక్సభ సభ్యులు లోక్సభ సమన్వయకర్తలను కూడా మార్చిన వాతావరణం. అలా అలా జరిగిన తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి India Today ఆజ్ తక్ అంచనా వేసినట్టు ఎనిమిది సీట్లే వస్తాయా? రేపొద్దున్న నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మార్పులు చేర్పులు ఫలితాలు ఇవ్వవా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్ దక్కని అసంతృప్తి వర్గం ఆరోపిస్తున్నట్టుగా మార్పులు చేర్పులు పార్టీకి నష్టాన్నే కలిగిస్తాయి లాభానికంటే అంటూ చేస్తున్న ఆరోపణలు ఏమైనా నిజమవుతాయా? వీటన్నిటికీ సమాధానం దొరకాలంటే మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే తెలంగాణ వరకు మనం చూసేటప్పుడు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీయే లీడ్లో ఉంది. times Now కానీ అలాగే India Today ఆజ్ తక్ సర్వేలో కానీ చూసేటప్పుడు టెంటేటివ్గా నైన్ టు టెన్ సీట్స్ అయితే కాంగ్రెస్ పార్టీ దక్కించుకోబోతుందన్నది రెండు సంస్థలు అంచనా వేసిన అంశం. అలాగే ప్రతిపక్ష బీఆర్ఎస్కి సంబంధించి మనం చూస్తే అటు times Now రెండు స్థానాలకు పరిమితం అవుతాయని చెప్తే India Today ఆజ్ తక్ సర్వే మూడు స్థానాలకు పరిమితం అవుతాయని చెప్పారు. అంటే రెండు సర్వేలను మనం క్రోడీకరించినప్పుడు రెండు నుంచి మూడు స్థానాలు మాత్రమే విప విపక్ష బీఆర్ఎస్కు దక్కే అవకాశం కనిపిస్తుందని చెప్తున్నారు. ఇక భారతీయ జనతా పార్టీకి సంబంధించి మనం చూస్తే భారతీయ జనతా పార్టీ ఈసారి తెలంగాణపై ఎక్కువగానే ఫోకస్ పెట్టింది. అటు మధ్యలో అమిత్ షా ఈ మధ్యన వస్తారన్నారు, ఆ టూర్ కూడా క్యాన్సిల్ అయింది. అటు భారతీయ జనతా పార్టీ ఈసారి పదిహేడు లోక్సభ స్థానాలకు ఖచ్చితంగా పన్నెండు గెలవాలన్న టార్గెట్గా ఒక ప్రణాళిక కూడా రచించుకొని ఇప్పటికే చాలా కార్యక్రమాలకు రూపకల్పన చేసుకుంటుంది. కానీ రెండు సర్వేలు చూసేటప్పుడు times now survey Bharatiya Janata పార్టీకి తెలంగాణలో ఐదు స్థానాలు, అంటే రెండు వేల పంతొమ్మిదిలో గెలుచుకున్న నాలుగు స్థానాల కంటే ఒక స్థానం అదనంగా times Now సర్వేలో రాబోతుందని వెల్లడైతే, India Today ఆజ్ తక్ సర్వేలో మాత్రం భారతీయ జనతా పార్టీ కేవలం మూడు స్థానాలకే పరిమితం కాబోతుందని అంచనా వేసింది. అంటే గతంలోకి వచ్చిన నాలుగు లోక్సభ స్థానాల కంటే ఒక స్థానం తగ్గబోతుందన్నది అంచనా వేసిన వ్యవహారం. చూద్దాం మరి ఈ నెంబర్సే నిజం కాబోతున్నాయా? ఓట్ షేర్ పరంగా India Today ఆజ్ తక్ సర్వే చూపిస్తున్న పర్సంటేజ్ ఆఫ్ ఓట్ సంబంధించి అవి కూడా ఏమైనా చేంజెస్ కాబోతున్నాయి అన్నది మనం వేచి చూడాలి. ఏదేమైనా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఎన్నికల వాతావరణం వేడెక్కింది. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో అటు అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు ఒక్కసారి జరగబోతున్నాయి కాబట్టి కంపారిటివ్లీ తెలంగాణతో పోల్చుకుంటే అక్కడ హీట్ కొంత ఎక్కువగానే ఉంది. ఈ ఈ నేప ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ సర్వే ఫలితాలపై తెలంగాణతో పోల్చుకుంటే ఇంకా ఎక్కువ ఆసక్తి అక్కడ నెలకొని ఉంది. ఏ సర్వే సంస్థ ఏం చెప్తుంది అన్న ఉత్కంఠ అక్కడ ప్రజల్లో ఉంది. ఇప్పటికే రకరకాల సర్వే సంస్థలు, ముక్కు ముఖం తెలియని చాలా సర్వే సంస్థలు అటు సోషల్ మీడియాలో, యూట్యూబ్స్, మిగతా ప్లాట్ఫామ్స్లో రకరకాల సర్వేలను ప్రజెంట్ చేస్తున్న జనం వేలం వెర్రిగా చూసేస్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల మూడు ఆ స్థాయిలో ఉంది. అలాగే ఇప్పుడు రెండు ప్రధాన జాతీయ సంస్థలు ఇచ్చిన సర్వేకి ఇంకా ఎంతగా జనం ఆసక్తిగా ఎదురు చూస్తారో నేను మీకు వేరేగా చెప్పనక్కర్లేదు. ఈ నేపథ్యంలో Times Now survey Y S R Congress పార్టీకు ఎక్కువ సీట్లు వస్తాయని చెబితే, India today ఆజ్ తక్ సర్వే మాత్రం కాంగ్రెస్ పార్టీ ఎనిమిది లోక్సభ స్థానాలు మాత్రమే దక్కించుకుంటుంది, గతంలో కంటే పద్నాలుగు లోక్సభ స్థానాలని మిస్ కాబోతుంది అన్నది మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టరే. చూద్దాం మరి ఏం జరగబోతోంది, నిజంగా ఇది నిజం అవుతుందా లేదా అన్నది మనం చూడాలి.